ఈ అలంపూరు ప్రధాన అర్చకుడు అని చెప్పుకునే ఆనంద్ శర్మ గారు ఏంటంటే, ఆయన ఈ టెంపుల్కు సంబంధించిన చరిత్రలు చెప్పే ఓపిక లేదు. మిగతా ఉపాలయాలు కానివ్వండి, అనుబంధ గుళ్ళు కానివ్వండి, వీటికి సంబంధించిన అర్చకులు కానివ్వండి, భక్తులు కానీ చెప్పే చరిత్రలు ఆయనకు నచ్చవు. అంటే ఆయన చెప్పడు, చెప్తే ఈర్ష్య ఆయనకు. ఆయన ఏంటంటే ముఖ్యంగా తన ఆధిపత్యం అలంపూర్ అంటే ఆనంద్ శర్మ అనే రేంజ్కి ఈరోజు ఆయన ప్రచారం చేసుకున్నాడు. అక్కడ ఈవోలు కానివ్వండి, తర్వాత అర్చకులు కానివ్వండి, తర్వాత పాలక మండలి కానివ్వండి, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఆయన లెక్క చేయడం లేదు ఈ మధ్యలో. అదేంటంటే అతని ఈగో అహంకారం అంత తారస్థాయికి వెళ్ళింది. గతంలో అతడు ఇక్కడ ఎన్నో మార్లు తనపై నిందలు మోపిన వారిని, తన తప్పులు చూపించిన వారిని అతని ముందుగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నాడు. అంటే అతని ఉద్దేశం ఏంటంటే నా మీద ఎలాగా తప్పు ఉంటుంది, ముందరనే వాళ్ళు భయపడదాం అనే క్రూరంగా ఒక బ్రాహ్మణుడు సద్బ్రాహ్మణుడు ఉండే లక్షణాలు లేవు అబ్బాయి దగ్గర. ఒక అనామకుడు, ఒక ఏదో ఒక విద్యరాని వాడు ప్రవర్తించినట్టు ప్రవర్తించి స్టేషన్ల చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుకుంటా ఇవాళ ఈ దక్షిణకాశి కోటి లింగాల క్షేత్ర ప్రతిష్టను అతడు అందపాతాళానికి దొక్కుతున్నాడు. ఇటువంటి అర్చకుడు ఈ అలంపూర్ క్షేత్రం ఉండాల్సిన వాడు కాదు. ఇతనిపై దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుండి కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల్లో మరీ ఎక్కువైపోయింది దారుణాలు. ఇవో ఇప్పుడు వచ్చిన పురంధరు కుమారస్వామి ద్వారా మరి మితిమీరిన కుంభకోణాలు జరిగినాయి. అది అందరూ ఈ మధ్యలో వచ్చిన పత్రికల్లో కానీ, మీడియా ప్రచారం కానీ, డిజిటల్ న్యూస్కు సంబంధించిన ఛానళ్ళు కానీ, ఒక దక్షిణ కాశీ తెలంగాణలో ఒక ఏకైక శక్తిపీఠానికి అప్రతిష్ట పాలు చేయడానికి ప్రథముడైపోయేవాళ్ళు ఈరోజు అతను. కాబట్టి ఇతన్ని అన్ని రకాలుగా విచారణ, అంటే ఆస్తులు కానివ్వండి, అతని బ్యాంకు లావాదేవీలు కానివ్వండి, అతడు చేస్తున్నటువంటి ప్రతి విషయంలో ఇల్లు, స్థలాలు, ప్లాట్స్, అక్కడ ఎటువంటి వ్యక్తిగత కారణాలు అవి ఏవేవి ఉండవో వాటన్నిటిపై ఉన్నతాధికారులు, ఎండోమెంట్ అధికారులు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, పాలక మండలి కానీ, పార్టీలకు అతీతంగా ఆధ్యాత్మికంగా అందరూ ఈ దీనిపై చర్య స్పందించి అతనిపై ప్రతి విషయంపై విచారణ చేసి ఈ అలంపూరు ఆలయాల ప్రతిష్టను కాపాడాలని ఒక భక్తుడిగా, ఈ అలంపూరు ఆలయాల పరిశోధకుడిగా నేను కోరుకుంటున్నాను.